హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ చూస్తూ కూడా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. అది ఎలానో చూద్దాము. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది ఏమనుకుంటామంటే వీడియోస్ రికార్డ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, పోస్ట్ చేయాలి, అప్పుడే మనకి డబ్బులు వస్తాయని అనుకుంటారు. చాలా కష్టపడాలి అనుకుంటారు. కానీ అసలు ఏమి చేయకుండా రెగ్యులర్గా మనం టైంపాస్కి యూట్యూబ్ అనేది చూస్తూ ఉంటాం కదా, అలా చూస్తూ కూడా మనం డబ్బులు అయితే సంపాదించవచ్చు. అది ఎలానో చూద్దాము. ఇక్కడ వచ్చేసి విడ్మేట్ క్యాష్ అని ఉంది కదా, విడ్మేట్ క్యాష్ అనేది అయితే ఓపెన్ చేయండి. దాన్ని మీరు మీరు డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ లింక్ ఇస్తాను చూడండి, విడ్మేట్ క్యాష్ అని. దాన్ని మీరు పే గూగుల్ ప్లే స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చూసే యూట్యూబ్ వీడియోసే మనకి ఇక్కడ కనిపిస్తాయి. మీరు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో మీరు చూసుకోవచ్చు అనమాట. ప్రతిదీ మనకి యూట్యూబ్లో ఉన్న వీడియోసే ఇక్కడికి వస్తాయి. మనం ఇక్కడ చూస్తున్నారు కదా సాంగ్, సాంగ్ని కూడా మనం చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోస్ మనం టైంపాస్కి చూస్తూ కూడా మనం డబ్బులు సంపాదించవచ్చు అనమాట. ఇక్కడ ఎలా సంపాదించవచ్చో చూద్దాము. ఇక్కడ ఏం లేదు, కాయిన్స్ రూపంలో ఇస్తారు మనకి. ఈ కాయిన్స్ అనేవి మనం విత్డ్రా చేసుకోవాలి. అది ఎలానో చూద్దాము. ఇక్కడ లక్కీ డ్రా అని ఉంది కదా, లక్కీ డ్రా అయితే నేను కొడుతున్నాను. లక్కీ డ్రా చూస్తున్నారు కదా, నాకైతే కాయిన్స్ అయితే యాడ్ అయిపోయాయి. ఇంకా నాకు ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఎన్ని ఛాన్స్, నైన్ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట ఫ్రీగా. మీరు కావాలంటే క్లిక్ చేయొచ్చు, లేదు అంటే తర్వాత అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే మనం జస్ట్ వీడియోస్ అయితే చూసుకోవాలి. ఇంకా మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఉంది కదా ట్రెజర్ హంట్ అనేది ఓపెన్ చేయడం వల్ల టూ హండ్రెడ్ కాయిన్స్ అయితే ఓపెన్ అయ్యి నాకు వచ్చాయి అన్నమాట. చూస్తున్నారు, ఇలా యాడ్ అయిపోతాయి మనకి. ఇక్కడ టాస్కులు కూడా ఉన్నాయి, డైలీ టాస్క్ ఏం చేయాలి అని. ఈ యాప్ డౌన్లోడ్ చేసినందుకు, ఓపెన్ చేసినందుకు మనకి ఇక్కడ ఇన్ని కాయిన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు నచ్చిన విధంగా ఏదో ఒకటి డౌన్లోడ్ చేయడము, రిజిస్టర్ చేసుకున్నందుకు లేక యాప్ డౌన్లోడ్ చేసినందుకు మనకి కాయిన్స్ అయితే ఇస్తారు. మనకైతే మనీ అనేవి ఎంత వస్తాయి ఏంటి అనేది చూసుకుందాము. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేస్తే మీకే ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ క్యాష్ అని ఉంది కదా, క్యాష్ మీద క్లిక్ చేస్తే టాస్క్లు అనమాట. టాస్క్ ఏంటంటే మన వీడియో చూసి కూడా మనం డబ్బులు సంపాదించవచ్చు, లేదా మనం ఎవరికైనా రిఫర్ చేసి ఫ్రెండ్కి రిఫర్ చేసి కూడా డబ్బులు సంపాదించవచ్చు. మన కోడ్ అనేది ఇన్వైట్ కోడ్ అనేది యూస్ చేసి కూడా త్రీ థౌజండ్ కాయిన్స్ అయితే వస్తాయి. ఇలా కాయిన్స్ అన్నీ కూడా మనకి కన్వర్ట్ అయిపోతాయి అన్నమాట. వాచ్ వీడియో యాడ్స్ ఉన్నాయి కదా, ఆ వాచ్ వీడియో యాడ్స్ చూసి కూడా ఫైవ్ హండ్రెడ్ అయితే మనకి సంపాదించుకోవచ్చు.
ఇలా డబ్బులు మన కాయిన్స్ రూపంలో అయితే ఇస్తున్నారు. ఈ కాయిన్స్ అన్నీ కూడా మనం మనీ రూపంలో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, fifty six thousand nine hundred and forty coins ఉన్నాయి. ఈ కాయిన్స్ నాకు ఫైవ్ రూపీస్కి కన్వర్ట్ అయిపోయాయి అన్నమాట. మనం ఇక్కడ ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్ తర్వాత మన సిమ్ ఏంటో మనం ఆ సిమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి అన్నమాట. మన బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి మనీ అయితే డ్రా చేసుకోవచ్చు. నాకైతే ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నాయి కాబట్టి, ఫిఫ్టీ కాయిన్స్ ప్లస్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ రూపీస్. ఇక్కడ మనకి కాయిన్స్ని బట్టి అనమాట. చూస్తున్నారు కదా, one lakh coins, ten lakh coins ఉంటే మనకి టెన్ రూపీస్ వస్తాయి. ట్వంటీ ల్యాక్స్ ఉంటే ట్వంటీ రూపీస్ వస్తాయి. ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే ఫిఫ్టీ రూపీస్ వస్తాయి. కాయిన్స్ అయితే ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా వస్తాయి. కాయిన్స్ విషయంలో మనం బాధపడాల్సిన అవసరం అయితే లేదు. వన్ ల్యాక్కి హండ్రెడ్ రూపీస్ వస్తాయి. ఫైవ్ ల్యాక్స్కి టెన్ ల్యాక్స్కి హండ్రెడ్ రూపీస్ వస్తాయి. ఫైవ్ ల్యాక్స్కి ఫిఫ్టీ రూపీస్ వస్తాయి. ఫిఫ్టీ థౌజండ్కి ఫైవ్ రూపీస్ వస్తాయి. మీకు ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి బ్యాంక్లో అయితే పడిపోతాయి అన్నమాట. నేనైతే డౌన్లోడ్ చేసి విత్డ్రా చేయని వెంటనే నాకైతే అకౌంట్లోకి అయితే పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని విత్డ్రా అయితే చేసుకోవచ్చు మనీ. ఇక్కడైతే చాలా యూస్ఫుల్ అసలు ఈ వీడియో. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీగా మీకు మనీ అయితే సంపాదించుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.